ఒక్కసారి ఒక్కసారి తాకిన ఆ తిరుమలగిరి శిఖరము ఎన్నెన్నో జన్మలకు అదే సౌభాగ్యము. ఒక్కసారి తాకిన ఆ తిరుమలగిరి శిఖరము ఎన్నెన్నో జన్మలకు అదే ముక్తి మార్గము. సరి స సరి స సరి స సరి స సా ప సరి స సరి గారి స సరి గారి స సరి గారి స సరి స సరి స సరి స సరి స సరి స సా ప సరి స సరి గారి స సరి గారి స సరి గారి స సరి స. కలియుగ గోవింద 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 గోవింద. కలియుగ కలిపురుషుడు వచ్చాడు, కలిమాయలో పడిపోతారు, వీళ్ళనందరినీ ఉద్ధరించాలని స్వామివారు ఏకంగా ఎట్లా వచ్చారు? కలియుగం ఆయన సశరీరంగా వైకుంఠం నుంచి కలియుగంలో వచ్చారు. ఎవరి కోసం? మన కోసం వచ్చారు. ఎట్లా? కానీ ఆయన శేషుని వదిలిపెట్టేసే వచ్చాడు. కానీ శ్రీరామచంద్రుడు ఆ టైంలో ఉన్నప్పుడు ఏంటి, ఇప్పుడు రామాయణం వస్తుంది చూసారా, కల్కి దాంట్లో శేషు అంటారు. ఎందుకు లక్ష్మణ్ణి? ఆయన ఆదిశేషుడు, ఆయనకి భయం అంట, నా విష్ణుమూర్తికి ఏమైపోతుందో అని. అందుకని శ్రీరామచంద్రుడుగా ఉన్నప్పుడు శేషుడు లక్ష్మణ స్వామిగా వచ్చాడు. శ్రీకృష్ణుడిగా వచ్చినప్పుడు ఆ ఆ కాలంలో ఏంటి తమ్ముడు, కృష్ణుడు వచ్చినప్పుడు బలరాముడు శేషుడు, అప్పుడు అన్న. ఇప్పుడు వచ్చేది కలికాలము, అన్నదమ్ములు ఎవ్వరూ వైరంగా ఉండరు, నేనే ఆచరించి ఉండాలి, అన్నదమ్ముల విలువ తెలియాలి. అందుకని ఒక యుగంలో తమ్ముడుగా, ఒక యుగంలో అన్నగా. ఎందుకంటే అన్నదమ్ముల బంధం అలా ఉండాలి, వచ్చేది ఈ కలిపురుషుల్లో ఉండరు అన్నట్టుగా స్వామివారు ఆచరించి చూపించి మనకు చూపించారు. ఎందుకు? మన కోసం. ఈ కలిపురుషులు కలిమాయలో పడిపోతున్నారు, వాళ్ళని ఉద్ధరించాలి అన్నట్టుగా చేశారు. అందుకని ఎట్లా అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రిగా వచ్చి మన కోసం సశరీరంగా ఏదండి చూడండి, వెనకటి కాలంలో అంట, ఇప్పుడంటే బస్సులు అవన్నీ ఉన్నాయి, పూర్వకాలంలో అక్కడ వాళ్ళ అర్చకులు కింద దిగి వెళ్ళిపోతారంట, ఎవరు ఉండరంట. అంటే స్వామివారు మనందరికి ఇవ్వటానికి చూడండి నా పాదాలు పట్టుకోండి, నేను ఇక్కడే ఉన్నాను, మీకోసం వచ్చానని చెప్పి స్వామివారు సాక్షాత్ తిరుమల నుంచి వచ్చి మనకు మన కోసం శిలగా ఉండి వచ్చారంట. అక్కడ కూడా అండి ముక్కోటి దేవతలు ఉన్నారంటండి. ఎట్లా? కోనేరు రూపంలో ఉన్నారంట. ముక్కోటి దేవతలు ఆయన వెంబడితే అందరూ వచ్చేసారు. వైకుంఠంలో ఉంటే ఇంకెవరు ఉంటారండి? ఆయన ఆయన లేకపోతే ముక్కోటి దేవతలుగా వస్తే వాళ్ళు ఎక్కడుంటారు?
కోనేరులో ఉంటారు అందరినీ.
వెండి బులవులు ఉన్నాయా?
ఆ విరజా నది.
మంగళం శేషోవాసయ్య మాధవ శ్రీపతే గతి సర్విదే విదగ్ధాయ మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళం తులామూలావతీర్ణాయ కౌశికాఖిల సూరయే సౌమ్య సామాత్రమునయే శేషాం ఛాయాస్తు మంగళం. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారైక నివారణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంయోజ శరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణ.
ఆంటీ మీకు చాలా అయింది బొట్టు.
అంతకన్నా ఏం కావాలి అసలు? కావాల్సింది మనకి.
అంతే.
ఏం కావాలి?
అనంత.